హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించబోయే రెసిపీ ఏంటంటే, నేను మా ఇంట్లో ఎప్పుడూ చేసే సొరకాయ మజ్జిగ చారు చేసి చూపించబోతున్నానండి. ఈ సొరకాయ మజ్జిగ చారు అనేది చాలా కమ్మగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఈ సొరకాయ మజ్జిగ చారుని అనపకాయ మజ్జిగ పులుసు అని కూడా అంటారండి. ఈ సొరకాయ మజ్జిగ చారుని ఒకసారి చేసుకొని తిన్న తర్వాత మిగతా కూరలన్నీ పక్కన పెట్టేసి ఈ మజ్జిగ చారుతోని అన్నం మొత్తం తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను లేత సొరకాయ తీసుకున్నాను, పొడవు సొరకాయ. నేను దీంట్లో ఒక భాగం తీసుకుంటున్నానండి. ఈ సగభాగం సొరకాయని తొక్క తీసేసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్దవిగా అయినా ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. అలాగే ఒక ఇంచు అల్లాన్ని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుని దాంట్లో రెండు గరిటెల వరకు నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు మినపప్పు, ఒక స్పూన్ వరకు శనగపప్పు, అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు చిటపట అనేంత వరకు వీటిని వేయించుకోవాలండి. ఇలా తాలింపులు వేయించుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ తాలింపుని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా సొరకాయ ముక్కలు, ఇప్పుడు ఈ తాలింపులోకి ఈ సొరకాయ ముక్కల్ని వేసేసుకొని తాలింపు మొత్తం సొరకాయ ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ సొరకాయ ముక్కల్ని ఒకసారి కలిపేసేసుకోవాలి. ముందుగా ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి, తర్వాత తక్కువైతే కలుపుకోవచ్చు మళ్ళీను. ఇప్పుడు బాండి పైన మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఈ సొరకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు నేను చిక్కటి మజ్జిగ తీసుకున్నాను. ఈ మజ్జిగ అనేది మరీ పుల్లగా ఉండకూడదు, అలాగని మరీ చప్పగా ఉండకూడదండి, మధ్యస్థంగా ఉండాలి. మజ్జిగ అనేది కొంచెం చప్పగా కొంచెం పుల్లగా ఉంటే మజ్జిగ చారు అనేది కమ్మగా ఉంటుందండి. మరి పుల్లగా ఉంటే మజ్జిగ చారు బాగోదు. ఇదిగోండి, ఇక్కడ దీంట్లోకి మూడు స్పూన్ల వరకు శనగపిండి వేసేసుకుని ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి. మీరు శనగపిండి ప్లేస్ లో బియ్య పిండి అయినా వాడుకోవచ్చు. ఒకవేళ మీకు సొరకాయ మజ్జిగ చారుని ఈ విధంగా పుల్ల మజ్జిగతో చేసుకోవడం ఇష్టం లేకపోతే ఒక హాఫ్ లీటర్ వరకు చప్పటి పెరుగు తీసేసుకుని కొంచెం నీళ్లు పోసేసుకుని చిలుకుని దాంతో అయినా మజ్జిగ చారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ సొరకాయ ముక్కలు ఉడికాయో లేవో ఒకసారి చూసేద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి కదా. ఇక్కడ నేను తీసుకున్నది లేత సొరకాయ అండి. ఇదిగోండి, ముక్క కూడా కట్ చేసి చూపిస్తున్నాను చూసారా, ఈజీగా కట్ అయిపోయింది కదా. చక్కగా ఉడికిపోయాయండి సొరకాయ ముక్కలు. ఇక్కడ సొరకాయ ముక్కలు ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కలుపుకున్న శనగపిండి మజ్జిగ ఉంది కదా, ఒకసారి స్పూన్ తో కలిపేసేసుకొని ఈ విధంగా సొరకాయ ముక్కల్లో ఈ మజ్జిగ మొత్తం పోసేసుకోవాలి. ఇలా మజ్జిగ పోసుకున్న తర్వాత ఈ మజ్జిగ చారుని ఒకసారి గరిటతో కలిపేసేసుకోవాలండి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఈ మజ్జిగ చారు పైన మూత పెట్టేసుకొని ఈ మజ్జిగ చారులో సొరకాయ ముక్కలు ఉడికేలాగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మజ్జిగ చారు అనేది కొంచెం చిక్కబడ్డది కదా. ఈ మజ్జిగ చారు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగానే ఉండాలండి, మరి చిక్కగా ఉండకూడదు, చిక్కగా ఉంటే బాగోదండి. అలాగే ఈ మజ్జిగ చారులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని మరొక నిమిషం పాటు ఈ మజ్జిగ చారుని ఉడికించుకోవాలి. అలాగే ఇప్పుడు చలికాలం కాబట్టి ఈ చలికాలంలో అల్లం మిరియాలతో తయారు చేసిన రసం కానీ లేదా ఈ విధంగా చేసిన మజ్జిగ చారులు కానీ తిన్నామంటే జలుబు దగ్గనేది ఇట్టే తగ్గిపోతాయండి. నోటికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ మజ్జిగ చారు అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. స్టవ్ ఆపుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఆవాల పొడి వేస్తున్నాను. ఈ సొరకాయ మజ్జిగ చారులో ఇలా ఆవాల పొడి వేయడం వలన ఈ మజ్జిగ చారు రుచి అనేది ఎక్స్ట్రాగా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ మజ్జిగ చారులో మనం పచ్చిమిరపకాయలు, అల్లం, మిరియాల పొడి, ఆవ పొడి వేసాం కనుక మనం ప్రత్యేకంగా ఎండుమిర్చి కారం వేయాల్సిన అవసరం లేదండి. ఈ ఘాటు సరిపోతుంది ఈ మజ్జిగ చారుకి. ఇప్పుడు ఈ మజ్జిగ చారుని ఒక గిన్నెలోకి సర్వింగ్ చేసేసుకుందాము. ఇంతేనండి, ఎంతో కమ్మగా ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా తయారు చేసుకునే సొరకాయ మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మా ఇంట్లో సేమ్ ఈ విధంగానే సొరకాయ మజ్జిగ చారు తయారు చేస్తానండి. తయారు చేసిన తర్వాత వండిన కూరలన్నీ పక్కన పెట్టేసి మా ఇంట్లో వాళ్ళందరూ అన్నం మొత్తం ఈ మజ్జిగ చారుతోనే తినేస్తారండి. అంత కమ్మగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుందండి ఈ మజ్జిగ చారు అనేది. ఈ సొరకాయ మజ్జిగ చారు అన్నంలోకి, ఇడ్లీలోకి బాగుంటుందండి. ఈ రెండింటిలోకి బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ సొరకాయ మజ్జిగ చారుని ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి.